టీపీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డికి తెలంగాణ మంత్రి మల్లారెడ్డికి ముందు నుంచి కూడా విభేదాలు ఉన్న సంగతి తెలిసిందే. నిన్న మేడ్చల్ జిల్లా ఘట్కేసర్లో జరిగిన రెడ్ల సింహ గర్జన సభ వీరిద్దరి మధ్య వైరానికి మరింత ఆజ్యం పోసింది. సభలో ప్రసంగిస్తున్న మల్లారెడ్డిని కొందరు అడ్డుకున్నారు. ఈ క్రమంలో ఆయన ప్రసంగాన్ని మధ్యలో ఆపేసి అక్కడి నుంచి వెళ్తుండగా ఆయన వాహనంపై చెప్పులు, కుర్చీలు, వాటర్ బాటిళ్లు విసిరారు. ఈ నేపథ్యంలో మల్లారెడ్డి మాట్లాడుతూ రేవంత్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. తనను హత్య చేసేందుకు రేవంత్ రెడ్డి కుట్ర పన్నారని ఆరోపించారు. రెడ్ల సింహ గర్జన సభకు తాను ప్రభుత్వం తరపున వెళ్లానని, తనపై రేవంత్ అనుచరులు దాడికి పాల్పడ్డారని అన్నారు. రేవంత్ కుట్రలను బయట పెడతామని, జైలుకు పంపిస్తామని హెచ్చరించారు.
బ్లాక్మెయిల్ అన్ని బయట పెట్టినా కదన్నా, మొన్ననే పెట్టినా కదా, కాయలు సంది చూస్తూ ఉన్నాడు నన్ను. ఎట్లా కొట్టాలి, ఎట్లా చేయాలి, ఆయన అంతా ఇదే పని అన్నా. కుట్రలు, కుతంత్రాలు, హత్యలు ఎట్లా చేయాలి, డామినేషన్ ఎట్లా చేయాలి, డౌన్ ఎట్లా చేయాలి, వీక్నెస్ ఎట్లా చేయాలి, ఇదే పని ఆయనది.
అంటే మేడ్చల్ జిల్లాలో రెడ్లు.
మా దగ్గర సభ పెట్టి నా దగ్గరనే కుట్ర పన్ని నన్నే హత్య చేయాలని చూస్తుంది ఒక మినిస్టర్ని. మీరు చూస్తున్నారు కదా, ఎంత ఘోరం, ఎంత దుర్మార్గం అది. మామూలు చర్యనా అది?
ఇప్పుడు రేవంత్ రెడ్డిని రాజకీయంగా ఎలా
అందరూ వ్యతిరేకిస్తారు. ఎవడు లైక్ చేసేవాడే లేడు ఆయనను. కొత్తగా తోపులేక ఆయన ఆయన చెప్పుకుంటాడు, తెలియదు ఆయన డబ్బా ఆయనే చెప్పుకుంటాడు. ఒక ఆయన పార్టీలో అయితే ఇజ్జతే లేదు.
ప్రభుత్వాలు హామీలు ఎందుకని?
వీళ్ళు సీఎంలు ఉండే ఎవరన్నా రెడ్డిల కోసం పట్టించుకుంటారా? మేము అవన్నీ అంటలేము, రాజకీయంగా పోతలేము. ఇప్పుడు మన సీఎం కేసీఆర్ గారు రెడ్డి కార్పొరేషన్ మేనిఫెస్టోలో పెట్టిండు. ఆయన అనుమతి లేదు పెడతామా? లాయి నరసింహారెడ్డి గారు పెట్టించిండు. నేను నాలుగు రోజుల ముందు మా మన నలుగురు మంత్రులను, రెడ్డిల మంత్రులను అడిగిన, అక్క మనం ఇది ఇవ్వాలి అన్నా, మనం చెప్పాలి, మా దగ్గర మీటింగ్ అవుతుంది ఇప్పుడు రెడ్డి సంఘాల మీటింగ్ ఇరవై తొమ్మిదికేమో ఇది అయింది నిన్న, ఇరవై రెండు నాడు ఇంకో మీటింగ్ అయింది బీజేపీ వాళ్ళు అన్నారు. వీళ్ళని అడిగినా ఏం వాళ్ళు ఏమో అసోసియేషన్ అని, వాళ్ళు నన్ను పిలువనే లేదు, మా మేడ్చల్ని పెట్టిరారు. వాళ్ళు ఎవరంటే అది మాకు తెలియదన్న బీజేపీ వాళ్ళది అన్నారు. ఏ చెప్పలేదు అయితే మనం అంతా రెడ్డిలేమో ఒకటే మీటింగ్ ఉండాలి భయ్యా, కార్పొరేషన్ అడుగుతున్నప్పుడు అందరం కలిసి ఉండాలి భయ్యా అని చెప్పినాం.